ఆ కారు విలువ లక్షల్లోనే, కానీ అందులోని సరుకు విలువ మాత్రం కోట్ల రూపాయల విలువ చేస్తాయి. దాంట్లో ఉన్న సరుకు చూస్తే ఎవ్వరికైనా కళ్ళు జిగేల్మనాల్సిందే. ఎందుకంటే అందులో ఉన్నది కిలోల కొద్దీ బంగారం, కోట్ల రూపాయల నగదు. ఇక Madhya Pradesh లోని భోపాల్ నగరంలో IT అధికారులు, లోకాయుక్త పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన దాడిలో ఆసక్తికర దృశ్యం ఆవిష్కృతమైంది. కారులో భారీగా బంగారం, నగదు పట్టుబడింది. అటవీ మార్గం గుండా పెద్ద ఎత్తున బంగారాన్ని తరలిస్తున్నారన్న సమాచారంతో పెద్ద ఎత్తున పోలీసులు అలాగే IT అధికారులు రంగంలోకి దిగారు. నగర శివార్లలోని మండోరి ప్రాంతంలో వారిని నిలిపి ఉంచినటువంటి ఓ ఇన్నోవా కారు కనిపించింది. ఆ కారులో ఉన్నవారు తప్పించుకోకుండా 30 పోలీసు వాహనాలతో 100 మంది పోలీసులు చుట్టుముట్టారు. అనంతరం కారును తనిఖీ చేసిన అధికారులు నివ్వెరపోయారు. అందులో ఎవరూ లేరు. కానీ కారులో ఏకంగా 52 కిలోల బంగారం, 10 కోట్ల నగదు కనిపించాయి. ఇది చూసిన అధికారులు విస్తుపోయారు. బంగారం, నగదుతో ఉన్న 2 బ్యాగులను ఆ కారు నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఆ కారు గ్వాలియర్ కు చెందినటువంటి చేతన్ గౌడ్, సౌరభ్ శర్మ అనే వ్యక్తులకు చెందినదిగా గుర్తించారు అధికారులు. వీరిలో సౌరభ్ శర్మ మాజీ కానిస్టేబుల్, గతంలో ఆర్టీఓ ఆఫీస్ వద్ద విధులు నిర్వర్తించాడు. మరోవైపు IT అధికారుల రాడార్లో పలువురు బిల్డర్స్ తో పాటు సౌరభ్ శర్మ కూడా ఉన్నాడు. ఇక ఈ కారులోని డబ్బు, బంగారం అతడికి చెందినదేనని భావిస్తున్నారు అధికారులు.